వైసీపీ ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్‌ను నిర్వీర్యం చేసిందని ఆంధ్రప్రదేశ్ మాల welfare cooperative finance corporation chairman Peddapudi Vijay Kumar ఆరోపించారు. కాకినాడలో మంగళవారం ఆంధ్రప్రదేశ్ మాల welfare cooperative finance corporation chairman Peddapudi Vijay Kumar పర్యటించారు. డిఆర్డీఏ కార్యక్రమంలో ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్లు, ఎస్సీ సంఘాలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాటి ముఖ్యమంత్రి జగన్ ఎస్సీ కార్పొరేషన్ కు నిధులు కేటాయించకుండా దళితులకు తీరని అన్యాయం చేశారని ఆరోపించారు. ఎస్సీల నిధులను దారి మళ్లించి దళిత ద్రోహిగా మిగిలిపోయారని మండిపడ్డారు. టీడీపీ కూటమి అధికారంలోకి రాగానే ఎస్సీ కార్పొరేషన్ కు సీఎం చంద్రబాబు 300 కోట్ల రూపాయలు కేటాయించారని అన్నారు. ఈ నిధులతో అర్హులైన ఎస్సీలకు త్వరలోనే యూనిట్లను అందజేస్తామని చెప్పారు. గతంలో రుణాలు తీసుకున్న లబ్ధిదారుల నుంచి బకాయిల వసూళ్లకు ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తామని తెలిపారు. ఈ సమావేశంలో కార్పొరేషన్ డైరెక్టర్లు కొల్లాభక్తుల అప్పారావు, దానం లాజర్ బాబు, చెల్లు అశోక్, మద్దామణి, SC corporation executive director J Satyavathi, Tallari Raju, Telugu Desam నాయకులు సీకోటి అప్పలకొండ, బంగారు సత్యబాబు, రామేశ్వరరావు, బిట్టా వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పాయింట్ మళ్ళీ బయటికి వెళ్ళి డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు చాలా మీ విలువైన సలహాలు ఇచ్చినందుకు ధన్యవాదాలండి. కొన్ని ప్రశ్నలు కూడా అడిగారు, కొన్ని సలహాలు ఇచ్చారు, కొన్ని ప్రశ్నలు అడిగారు, మీకున్న అనుమానాలు ఉన్నాయి. వీటన్నిటి మీద ఖచ్చితంగా మీ అందరూ కూడా ఎస్సీ కార్పొరేషన్ తరఫున మనం ఏం చేస్తాం అనేది కూడా ఖచ్చితంగా మీ అందరికీ కూడా నేను మాట్లాడేటప్పుడు సమాధానం చెప్తాను. దాంతోపాటుగా మనకి మొత్తం తూర్పుగోదావరి జిల్లా నుంచి ఎస్సీ మాల కార్పొరేషన్ అపాయింట్ చేసినప్పుడు మనకి నలుగురు డైరెక్టర్ని ఈ ఎస్సీ కార్పొరేషన్ యాక్టివిటీస్ ని సూపర్వైజ్ చేసుకునే దానికి నలుగురిని మనం అపాయింట్ చేసింది మన గౌరవ ప్రభుత్వం. సో దాంట్లో భాగంగా మద్దా మణి గారు మనకి రాజమండ్రి నుంచి ఆవిడ ఉన్నారు. కొల్లబత్తుల అప్పారావు గారు కాకినాడ టౌన్, అలాగే దానా లాజర్ బాబు గారు పిఠాపురం కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఉన్నారు. దయచేసి మనకి ఏ సలహాలున్నా ఏ సందేశం నా షెడ్యూల్లో పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి అవసరం లేదు, మాట్లాడాల్సిన అవసరం లేదు. అఫీషియల్గా కండక్ట్ చేయాలి. అప్పుడు మన సొసైటీ నుంచి మన సోషల్ ప్రెజర్ గ్రూప్స్ నుంచి వచ్చినటువంటి ఆ డిమాండ్ దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్ గా పేరు మార్చి మళ్ళీ దాన్ని రీస్టోర్ చేసి అంబేద్కర్ విదేశీ విద్యా నిధి మీద దాన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాం. అది రద్దు కాలేదు.
అది రద్దు కాలేదు, ఇంప్లిమెంటేషన్ లో ఉంది. ఖచ్చితంగా దాన్ని అవైల్ చేసుకునే దానికి చాలా మనకి ఎక్కువ డిమాండ్స్ వచ్చాయి. ఎన్ఎస్ఎఫ్డిసి నుంచి మనం 18-19 ఆర్థిక సంవత్సరంలో మనం లోన్ ఇన్నోవా కార్లు ఇచ్చాం, కొన్ని చోట్ల ఈ ఇటిఓస్ ఇచ్చాం. సో దానికి ఉన్నటువంటి చిన్న, అంటే మన వాళ్ళు అడిగారు సప్లై నిధుల నుంచి డబ్బులు కట్టేసేయండి అంటే సింపుల్ స్టేట్మెంట్ అది ఇచ్చేయడం అనేది. కానీ లాస్ట్ 5 ఇయర్స్ కనుక గవర్నమెంట్ దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ఉంటే ఎంతో కొంత వెసులుబాటు, అంటే సింగిల్ వన్ టైం సెటిల్మెంట్, లేకపోతే ఇదిగో మీకు ఇంత డిస్కౌంట్ ఇస్తున్నా ఇంత కట్టమను. ఎన్ఎస్ఎఫ్డిసి తోటి లాస్ట్ 5 ఇయర్స్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఎలాంటి రిలేషన్స్ లేవు, కట్ అయిపోయాయి. ఇప్పుడు మొత్తం ఏమైంది అంటే వాళ్ళు ఇచ్చిన లోన్ మొత్తం మీకు 340 కోట్ల రూపాయలు బకాయిలు ఉంది, కట్టండి అంటున్నారు. స్వయంగా సిఎండితో నేను మాట్లాడాను, ఎన్ఎస్ఎఫ్డిసి సంబంధించిన ఉన్నతాధికారితో మాట్లాడితే వీడియో కాన్ఫరెన్స్లో, సార్ కనీసం ఇంట్రెస్ట్ అన్న వేవ్ చేయండి, మిగతా మేము ఎలాగోలా అడ్జస్ట్ చేసుకుంటామంటే ఆ ఇంట్రెస్ట్ కూడా మీ గవర్నమెంట్ని అడగమంటున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ నయా పైసా కూడా వాళ్ళు, ఎందుకంటే యూనిఫామ్ పాలసీ అనేది అన్ని స్టేట్స్కి మేము ఇవ్వలేము, అది పాలసీ మేము అట్లా డిస్టర్బ్ చేసుకోలేము, అన్ని రాష్ట్రాలకు ఒకే రకంగా ఇస్తాం. సో అది ఫైనాన్షియల్గా ఇబ్బంది అవుతుంది. సో స్టేట్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేయమన్నారు. ఆ విషయాన్ని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, అది ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది. దాని మీద ఏ నిర్ణయం తీసుకోవాలి, వన్ టైం సెటిల్మెంట్ ఇవ్వాలా ఏందనేది. కానీ ఈ మధ్యలో ఎన్ఎస్ఎఫ్డిసి వాళ్ళు ఖాళీగా ఉండరు కదా, కంటిన్యూస్గా మా సెక్రటరీని, బీసీని, మా జిఎంని వీళ్ళందరూ కూడా వేటాడుతూ ఉంటారు.